ఆసియా కప్ ఫైనల్లో క్రికెట్ అభిమానులకు ఒక చారిత్రాత్మక క్షణాన్ని తీసుకొస్తోంది. సెప్టెంబర్ 28న దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో భారత్ వర్సెస్ పాకిస్తాన్ జట్లు తలపడనున్నాయి. ఈ టోర్నమెంట్ చరిత్రలో భారత్ వర్సెస్ పాకిస్తాన్ మధ్య ఫైనల్ మ్యాచ్ జరగడం ఇదే మొదటిసారి. ఈ మ్యాచ్ రెండు చిరకాల ప్రత్యర్థుల మధ్య హై వోల్టేజ్ యుద్ధం మాత్రమే కాదు. ఈ తేదీ భారత క్రికెట్ జట్టుకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యతని కలిగి ఉంది. 28న భారత్, పాకిస్తాన్ మధ్య జరిగిన టీ20 మ్యాచ్లలో టీమిండియా ఎల్లప్పుడూ విజయం సాధించిందని చరిత్ర చెబుతోంది. 28వ తేదీ ప్రత్యేక కనెక్షన్. గత 28వ తేదీన భారత్, పాకిస్తాన్ మధ్య జరిగిన రెండు మ్యాచ్లలో భారత జట్టు అద్భుతంగా రాణించింది. తొలిసారి 2012లో డిసెంబర్ 28న జరిగిన టీ20 మ్యాచ్లో ఇరు జట్లు తలపడ్డాయి. ఆ ఉత్కంఠభరితమైన మ్యాచ్లో భారత్ 11 పరుగుల తేడాతో పాకిస్తాన్ను ఓడించింది. ఆ తర్వాత 2022లో జరిగిన ఆసియా కప్ టీ20 మ్యాచ్లో భారత్ ఆగస్టు 28న మళ్లీ విజయం సాధించి 4 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ రెండు విజయాలు 28వ తేదీని భారత అభిమానులకు శుభదినంగా మార్చాయి. ఇప్పుడు డిసెంబర్ 28న జరగనున్న ఫైనల్లో ఈ తేదీ మాయాజాలాన్ని భారత్ కొనసాగించగలదా లేదా అనే దానిపై అందరి దృష్టి ఉంటుంది. తొమ్మిదవ టైటిల్పై దృష్టి సారించిన భారత్. టీమిండియా తన తొమ్మిదవ టైటిల్ను లక్ష్యంగా పెట్టుకుంది. ఈ టోర్నమెంట్లో అత్యంత విజయవంతమైన జట్టు కూడా. భారత జట్టు 1984, 1988, 1990, 91, 1995, 2010, 2016, 2018, 2023లో టైటిల్ను గెలుచుకుంది. అలాగే పాకిస్తాన్ రెండుసార్లు మాత్రమే టైటిల్ను గెలుచుకుంది. 2000, 2012లో టోర్నమెంట్ను గెలుచుకుంది.